ఒకటి. భర్త ప్రేమలో మాటలు కాదు, అనుభవం కనిపించాలి. రెండు. ఆడవాళ్లు భద్రత కోసం పెళ్లి చేసుకుంటారు, కానీ గౌరవం కోసమే జీవితాంతం కాపురం చేస్తారు. మూడు. పెళ్లి జీవితం ఒక ప్రయాణం, ఇద్దరూ కలిసి ప్రయాణించాలి, ఒక్కడే నడిస్తే దారి తప్పడం ఖాయం. నాలుగు. కాసుల కన్నా కబుర్లు ఎక్కువ విలువైనవని భర్త అర్థం చేసుకున్నప్పుడే భార్య నిజంగా హ్యాపీ. ఐదు. ఒక మంచి భర్త అన్నదే గొప్ప సంపద. ఆరు. ఆడవాళ్లు ఊహించేది ప్రేమ, అనుభవించది గౌరవం. ఏడు. గౌరవం తగ్గిన ఇంట్లో ప్రేమ పెరగదు. ఎనిమిది. భర్త తన భార్యని అన్నీ తెలిసిన స్నేహితురాలిగా చూస్తే, జీవితం నిజంగా అందమైనది అవుతుంది. తొమ్మిది. నువ్వు నా భర్తగా మారిన రోజు కాదు, నా మనసును గెలిచిన రోజే నిజమైన పెళ్లిరోజు. పది. భార్యకు అర్థం అయ్యే భర్త కన్నా, అర్థం చేసుకునే భర్త విలువైనవాడు. పదకొండు. ఆడవాళ్లు ఆశించే ప్రేమ చిన్న విషయాల్లో దాగి ఉంటుంది, కాసులలో కాదు. పన్నెండు. తల్లి ప్రేమ తరువాత భర్త ప్రేమే ఓ మహిళకు అత్యంత విలువైనది. పదమూడు. ఆడవాళ్లు పంచడానికే సిద్ధపడతారు, కానీ ప్రేమ అర్హించుకున్నవారికి మాత్రమే ఇస్తారు. పద్నాలుగు. భార్య భర్త మధ్య ప్రేమ కన్నా నమ్మకం ఎక్కువకాలం నిలుస్తుంది. పదిహేను. అర్థం చేసుకోవడం ప్రేమకంటే గొప్పది, ఎందుకంటే అది ఎప్పటికీ మారదు. పదహారు. కట్టినప్పుడు మాత్రమే భర్త కాదు, పట్టినప్పుడు కూడా భర్తే. పదిహేడు. నిన్ను బలంగా ఉండమని చెప్పే భర్త కన్నా, నీ బలహీనతను అర్థం చేసుకునే భర్తే మేలైనవాడు. పద్దెనిమిది. ఇంట్లో శాంతి కలగాలంటే, భర్త మాటలు తీయగా ఉండాలి. పంతొమ్మిది. భార్యను గౌరవించే భర్త జీవితంలో విజయవంతం అవుతాడు. ఇరవై. ప్రేమించే భర్త అద్భుతం, గౌరవించే భర్త వరం. ఇరవై ఒకటి. భార్య మనసును గెలిచిన భర్తకు ప్రపంచాన్ని గెలిచినంత సంతోషం. ఇరవై రెండు. ప్రేమ ఒకరోజు ఉంటుంది, కానీ గౌరవం జీవితాంతం ఉంటుంది. ఇరవై మూడు. భర్త ఎప్పుడు నవ్విస్తే, భార్య హృదయం సంతోషంతో నిండిపోతుంది. ఇరవై నాలుగు. ఆడవాళ్లు మాటలకు కాదు, మనసుకే విలువ ఇస్తారు. ఇరవై ఐదు. భర్త ఒక్కసారి ప్రేమగా మాట్లాడితే, భార్యకు అదే అక్షయపాత్ర. ఇరవై ఆరు. పెళ్లి తర్వాత ప్రేమ తగ్గడం కాదు, రోజురోజుకూ పెరగాలి. ఇరవై ఏడు. తప్పులు లేకపోయే భర్త ఉండడు, కానీ తప్పులను మన్నించే భార్య ఉండాలి. ఇరవై ఎనిమిది. మాటలు మధురంగా ఉంటే, పెళ్లి జీవితం స్వర్గంలా ఉంటుంది. ఇరవై తొమ్మిది. గౌరవించే భర్తకు భార్య చిత్తశుద్ధిగా ప్రేమిస్తారు. ముప్పై. ఒక భార్యకు భర్త ప్రేమే అసలైన బంగారం.
ముప్పై ఒకటి. భార్యను గౌరవించే భర్త పిల్లలకు గొప్ప ఆదర్శంగా ఉంటాడు. ముప్పై రెండు. నువ్వు అన్ని ఇచ్చావా అని కాదు, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావా అనేది ముఖ్యం. ముప్పై మూడు. సంతోషంగా ఉన్న భార్య ఇంటికి నిజమైన దీపం. ముప్పై నాలుగు. భర్త చేతిలో కాదు, మనసులో స్థానం సంపాదించాలనుకునే భార్యలు నిజమైన ప్రేమికులు. ముప్పై ఐదు. సంపాదన కన్నా సమయం విలువైనది, భర్త భార్యకు కేటాయించే సమయమే ఆమె నిజమైన సంతోషం. ముప్పై ఆరు. ఒక్కసారి ఆలకించు, భార్య మనసును అర్థం చేసుకో. ముప్పై ఏడు. మంచి భర్త నువ్వు ఏం చేశావనే కాదు, నీ భార్య ఎలా ఉంది అనేదానిని చూసుకుంటాడు. ముప్పై ఎనిమిది. భర్త ప్రేమించే భార్య ఎంతో పవిత్రం, గౌరవించే భర్త అంతకంటే గొప్పవాడు. ముప్పై తొమ్మిది. ఆడవాళ్లు ఎదురు చూస్తారు, భర్త వాళ్లను నిజంగా అర్థం చేసుకునే రోజు కోసం. నలభై. నమ్మకం, గౌరవం, ప్రేమ ఈ మూడింటిని కలిపితేనే పెళ్లి నిజమైనది.